ఇప్పుడు పోయి ఏడికెళ్ళి కొనుక్కొని రావద్దు, నేను పంపిస్తా ప్రూఫ్, ఇగో ప్రూఫ్ నేను పంపిస్తా. Laddu దొంగతనం చేసి రావాలా?
అరే
లేదురా భయ్, అదే
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
జై Ganesh మహారాజ్ కి.
జయ మంగళ మూర్తి శ్రీ మంగళ మూర్తి దర్శనం.
ఈయన వచ్చినాని, ఈయన వెనకాల నేను వచ్చినా నా తిరుగుతుండని అంతే. ఈయన ఎవరో నాకు తెలియదు.
లడ్డేది మళ్ళీ లడ్డేది
అన్న
అన్న వస్తుండు ఆగు. హలో అన్న, అరే అన్న ఈడ పక్క గల్లీలో అన్న అంకుల్ పట్టుకొని కొడుతుండన్నా.
चीटिंग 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 करता है तू।
మేము ఏం చేసినామన్నా? ఏమో
ఎందుకు దొంగతనం చేసిండ్రు మీకు? బుద్ధి లేదా? గిట్లకి వస్తారా?
చిన్న పిల్లల దగ్గర Laddu.
So welcome back to Pareshan Kattappa, Kirrak Kattappa. So guys, ఒక వీడియో అంటున్నావు, ఒక వీడియో ఒక కంటెంట్ ఇస్తా, అది చేసి రావాలి. నువ్వు అది చేసినావు అనుకో, అరే నిజంగా నువ్వు Kattappa అని అనుకుంటారా?
అన్నా నువ్వు ఏం చెప్పినా వేసేస్తానా నువ్వేమనుకుంటున్నావు?
సో ఏం చేయాలంటే ఒక మళ్ళా కాదు గీదు అని చెప్పొద్దు,
ఏదో తేడాగా ఉందేంటి?
మంచి చెప్పాలి మరి నువ్వు.
ఏం చేయాలంటే నువ్వు పోయి ఇప్పుడు Ganesh ల పండుగ కదా, సో ఇప్పుడు పోయి ఏడికెళ్ళి కొనుక్కొని రావద్దు, నేను పంపిస్తా ప్రూఫ్, ఇగో ప్రూఫ్ నేను పంపిస్తా. Laddu దొంగతనం చేసి రావాలా? అరే లేదురా భయ్, అదే
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
కంటెంట్. అరే కొట్టిస్తా అంటే చేయాలా మళ్ళా? నువ్వు ఏం చెప్పినా చేస్తా, పెద్ద మాటలు ఎందుకు మాట్లాడాలి? మంచి చెప్పాలంటే అదే అంటున్నా, పోయి ఒక Laddu దొంగతనం చేసి తీసుకురా.
అన్న Laddu అన్న Laddu దొంగతనం చేసి బట్టలు చెప్పి కొడతారా అన్న?
ఏడికెళ్ళి తెస్తావో తెలియదు. కొడతారంటే
కొట్టించుకున్నా కూడా అన్న చేతిలో Laddu ఉండాలి.
Laddu పెట్టాలి.
నువ్వు ఏమైనా
కొనుక్కొని వస్తా అట్లా అంటే. అరే,
కొనుక్కొని
ఆహా, అలా ఉండదు.
లేదు, లేదు.
కార్తీక్, కార్తీక్, నువ్వు ఏంద్రా అది? జిలేబీ.
Ganapathi వచ్చి ప్రసాదం వచ్చింది ఇగో ఇదే.
అదే అది స్వీట్ కాదు, Laddu దొంగతనం చేసి తీసుకురా.
అరే చెప్పురా భయ్.
అమ్మ, నువ్వే వీడియో కావాలన్నావు కదా.
కొనుక్కొద్దాం.
ఆహా, నువ్వు వీడియో కావాలన్నా మంచి కంటెంట్ కొడతారంటే అదే అవరా, దెబ్బలు తినకుండా ట్రై చేయాలా.
అన్న కొడతారా నా బట్టలు కొడతారు.
నువ్వు పోయి డైరెక్ట్ పోయి తీసుకొని వస్తే కొడతారు. టెక్నిక్ ఉంది.
మరి ఏమన్నా అయితే?
ఏమన్నా అయితే అప్పుడు వీడియో
తర్వాత ముందు పని జరగాలి అంతే. అన్న చెప్పింది పని జరగాలి.
ఏమో చేసినట్లున్నావు అన్న ఈ Ganapathi పండుగ. వెళ్తున్నా భయ్. ఏదేమన్నా కానీ అన్న చెప్పిండుగా, బట్టలు చినిగిపోని, గుండు కొట్టని, కట్టేసి కొట్టని, ఇలాంటి అయితే ఎత్తుకొస్తాం భయ్. ఏదేమన్నా కానీ ఏమంటావు కార్తీక్?
అంతే.
ఏమన్నా దొరికితే నువ్వే మాట్లాడాలి మరి.
తీసుకొని వచ్చినావు అనుకో, నీకు 10 వీడియోలు చేసిస్తాను.
చాలా
బంపర్ ఆఫర్.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అన్ని ఇచ్చిన డేర్ మనం చేస్తాం, కానీ ఒకవేళ దొరికితే నా పరిస్థితి ఏంది?
ఇగో నేను ఎట్లా అట్లా చేసి అయితే నేను బయటికి తీసుకొని వస్తా.
చెప్పుర్రా.
నువ్వు ఏదో ఒకటి చెయ్యి, కానీ మెల్లగా చూసుకొని పోదాం. ఎందుకంటే పట్టుకుర్రు అనుకో, నీ ఇజ్జత్ పోతుంది, నీ ఇజ్జత్ కచ్చరా.
నాకు భయం అవుతుందిరా. అరే కొనుక్కొని కొండ ఇచ్చిన ఒకటి ఆయనకు తెలియదు కదరా. నువ్వు అని ఒప్పురా భయ్.
నేను చెప్పా అట్లా నన్ను ఉట్టిగా పెట్టలేడు ఆయన.
నీకు అన్న అంటే అంత ప్రేమ ఉంది కదా ఆయన మీద. నువ్వు కొట్టించుకున్నా ఏమని చేసినా అన్న చేతిలో
వీడెట్లా చేస్తున్నాడు చూడరా, కొట్టించుకుని ఏం చేసుకున్నా Laddu తీసుకురావాలంట. అరే అరే అది కాదురా భయ్.
అన్న నువ్వు ఏమని
ఇప్పుడు నీదేంది?
అరే సరే సరే ఒకటి చెప్తే ఏంట్రా భయ్. ఇగో దొరికితే లేపేద్దాం, దొరకకపోతే కొనుక్కోయిద్దాం రా భయ్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ వద్దు.
సరే ఫోన్ రా భయ్, నడువుండ్రా భయ్ మీరు. అరే నడు.
చంద పైసలనే తక్కువ ఇస్తా, నో ఇష్యూ. 350 రూపాయలు.
వీడు ఎంత అవలగాడు. ఫస్ట్ బిస్కెట్ చేసి ఇట్లా అనుకుంటే ఒక నిమిషం ఆగవారా నువ్వు?
అది
ఆల్రెడీ ఆయన పక్కన చూస్తున్నాడు కావాలని ఈ Laddu అంట. ఎవరేం చేస్తారా?
అది నువ్వు చేయాలా, నీకు ఇచ్చింది నాకు కాదు.
అవురా భయ్, నేను నువ్వు మెల్లగా ఇచ్చి నేను అరే ఇస్తే తీసుకొని పోతుంటే కదరా మెల్లగా అనుమానం వచ్చేటట్లు.
నువ్వు చేసిందే తప్పు.
కైమ
అవలగాడు ఉన్నాడు వీడు. వీని వల్ల దొరకబడేటట్లు ఉన్నారా భయ్. ఇంకో దగ్గరికి వెళ్తాను. వీడు బిస్కెట్ చేసాం అనుకో, తొందరగా తీస్తాను. నువ్వే ఎక్కు. మొత్తం ఎవరు లేరు.
పరదేశం పరదేశం.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. అరే ఉందిరా, ఉందా?
జయబోలో Ganesh మహారాజ్ కి.
ఎందుకు రాబాయ్ అట్లా చేస్తున్నావు?
అన్న దగ్గు వచ్చింది.
దగ్గొచ్చిందా ఇరికేయాలని చూస్తున్నావు?
కిటికీలో నుంచి చూసారు తెలుసా నా దగ్గుకి.
అరే అన్ని దగ్గర బిస్కెట్ చెయ్యకరా బాయ్.
ఏ Laddu లేదన్నా ఆడ Laddu
అలా
వాళ్ళు బయటకు
లేదు.
అన్న సైడింగ్ పెడుతున్నా
వచ్చారు, ఆయన బయటకు వచ్చి బిస్కెట్లు చేస్తున్నావు ఎందుకురా?
ఆడ ఎవ్వరు ఉండరు, ఉత్తి పొరలు ఉంటారు. ఆడికి పోయి
చెప్పింది నేను వస్తే ఏదో ఆ సరే ప్రసాదం తీసుకొని కాదు తీసుకొని ఈ దొంగ ముఖం లాక్కున్నది వీడు
నువ్వు ఉన్నావు దొంగ
అన్న
వస్తే
ముఖంలాగా.
దగ్గుతున్నాడు, అక్కడేం బిస్కెట్ చేశాడు, మళ్ళీ రెండో చోట దగ్గాడు. ఇలా అయితే పక్కా కొట్టిస్తాడా నేను.
నేను నా పేరు వీనే, అరే వీనే ఎక్కిస్తాను నేను.
నువ్వు అలా చేయవాక.
అంటారా
మెల్ల మెల్లగా నడు, మెల్లగా నడు.
చిన్న చిన్న
పిల్లి అంటే
ఎందుకు తన్నులు తినేటట్టే ఉన్నావు అన్న.
అరే వేరే గల్లీకి అరే పిల్లి వచ్చిందిరా నాయన, నీకేం కాదు నాకు నూపుతారు ఉట్టి.
ఆ గల్లీ పోదాం. ఇగో కాలిపోయి తన్నులు తింటాము అన్న. డెడ్ ఎండ్ ఉంది గల్లీ చూడు, ఎటు ఉరకటట్లేదు, ఎటు ఉరకనట్లేదు.
అరే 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 వద్దు వద్దు Laddu ఏమొద్దు, నడుపు ఉట్టి కొట్టి వద్దురా బాయ్ ఇంకా
అన్న అక్కడ Laddu లేదన్నా అలా అన్నామన్నా.
అరే లడ్డే లేదు, మరి ఏం చేస్తాడు పోయి వేస్ట్.
మరి ఏం చేస్తా, కొట్టించుకుంటాడు.
మరి ఒళ్ళు ఎందుకు రా, లేకపోతే అప్పటిదాకా రావచ్చు కదా.
ఊర్లో అంటే మనం మొక్కనికి వచ్చినామని చెప్పాలా?
మరి అయిపోయా.
లడ్డే లేదు.
అరే ఒళ్ళరి వెళ్తే వస్తే దొంగలు అనుకుంటారు రా, కొడతారు పట్టుకొని.
నిన్ను నువ్వే దొంగలు అనుకున్నావు, మేము కాదు.
ప్రసాదం కోసం వచ్చా అంటే అయిపోయా.
అవు తెలుస్తుంది ఎవరు దొంగలు అనుకుంటారు.
ఆ గడ్డం నువ్వు నిన్ను చూస్తే కొడతారు,
మళ్ళీ దొంగలు కానప్పుడు ఎందుకు ఉరుకుతున్నావు?
ఒరే నువ్వు చెప్పి అందరు వెళ్తే వచ్చినాక నేను ఒక్కనాడు ఏం చేయాలి, పట్టుకొని కొడితే ఏం చేయాలి?
నిన్ను చూస్తే కొడతారని, నిన్ను చూస్తే కొడతారు పక్క.
గల్లీలో పోదాం, పోరలే ఉంటారు, అంత చిన్నపిల్లలే, ఏం లేదు. మొక్కినట్టు మొక్కి Laddu జోబులు వేసుకున్నావు అంటే రైట్ ఇచ్చేది.
నేను రా
అరే వద్దురా భయ్, నాకేదో ఎడమకాన్ని కొట్టుకుంటుంది,
ఇగో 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 ఉట్టి పొరలే ఉంటారు,
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
పూరే బచ్చారు
ఏ కన్ను కొట్టుకున్నా కూడా Laddu తీసుకురావాలి, అది మన డైరీ.
అంతే.
తీసుకురావాలంటారు, అటు కొంగ ఓ అని ఒలురుతున్నారు.
ఎవరు
అరే ఒలరకుంటే
ఈ నువ్వే
అక్కడ
అరే మీ
Kattappa Kattappa అని ఇంకా పేరు పెట్టినట్టు.
Laddu లేకపోతే నేను ఏం చేయాలన్నా మరి? Laddu లేదండి,
ఒక గల్లీలకు అందరు తెలియాలేమో నేను వచ్చినా అని.
Laddu
Laddu లేకపోతే
ఈడు ఉంటది, ఈడు ఉంటది, ఎట్లనైనా ఉంటది. అంటే ఒక అంకుల్ కూడా ఉంది.
ఏం కాదురా భయ్, ఇగో చెల్లె ముచ్చట పెడదాం రైట్ చేసావు అంతే.
ఇగో అంతే, మెల్లగా.
అయిపోయిందా?
అయిపోయిందా?
అరే మా వాడు భజన పాటలు పాడతారు రా మంచిగా. అరే కొంచెం ప్రసాదం రా. ఆగరా ముక్కలో వద్దురా, మీరు ముందే తీసుకోండి. ముక్కరా కూర్చోరా. అరే పాటలు పాడతాం, ప్రసాదం ఎదుర్కొని కూర్చోండి. అరే తీసుకుంటాం రా.
అరే అరే అరే
నీ మనసు ఏడ పెడుతున్నావు? అరే కూర్చోరా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నాకు కూడా కాదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఈయనే పక్క గల్లీలో ఉంటాం.
ప్రసాదం ఏమేముంది?
అరే అరే ఇగో, అరే అరే ఇగో, అరే మేము పాటలు పాడుతున్నాం, వీడియో తీసుకుంటాం మేము. పాటలు పాడుతున్నాం, వీడియో తీసుకుంటాం, సరేనా?
సరేనా, వీడియో తీసుకుంటాం పాటలు పాడు.
అరే వీడియో తీరా, మంచిగా వస్తుందా?
ఫస్ట్ ప్రసాదం అయితే తిందాం.
కొంచెం మీరా వానికి పెడతా ప్రసాదం. ఇది పెట్టి, ఇది పెట్టిన పులిహోర పెట్టు. కొంచెం జర్రా, జరుగు కొంచెం జరుగు. అరే ఆగరా ఒక నిమిషము, ప్రసాదం పెట్టిన. అరే ఎవరు ఏడుస్తున్నారు, ఇచ్చేయండి రా. చాలు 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 చాలురా, మాకు పెద్ద పని ఉంది. ఒరే నువ్వు తిన్నికి వచ్చిన వారింటికి పద్య పాటలు పాడరా అంటే
ఏం నేను భజన చేయనీకి వచ్చిందన్న మళ్ళా?
మనం ఎందుకు వచ్చినాం?
అరే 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 ఆగురా.
పక్క గల్లీ ఉంటావా? ఫస్ట్ గల్లీ.
ఫస్ట్ గల్లీ. ఇది ఫస్ట్ గల్లీ, సెకండ్ గల్లీయా? సెకండ్ గల్లీయా?
అవురా బాయ్, ఏ గల్లీ అయితే పాట పాడరా.
जय मंगल मूर्ति श्री मंगल मूर्ति दर्शन मात्रे मन।
ఎన్ని సంవత్సరాలు ఇంకా మారలేదా? అప్పటి నుంచి ఇలాగేనా?
ఇంకోటి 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 ఇంకోటి. Ganesh వచ్చిండు, Ganesh.
మా బస్సులకు వచ్చిండు Ganesh, మా గల్లీలకు వచ్చిండు Ganesh, మా వాడలకు వచ్చిండు Ganesh.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య,
అరే ఏంట్రా ఇది?
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య, శరణం గణేశ శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, బుద్ధి వినాయక శరణం గణేశ, బుద్ధి వినాయక శరణం గణేశ. అరే మేము ఏదో పాటలు
పాటలు వానికి వచ్చినాం భజన చేయడానికి.
ఎవరు పాట పాడడానికి వచ్చినామన్నా?
దొంగ లెక్కనే ఉన్నాడా నా సేమ్?
ఆగా. అరే
ఎవడు ఏడుకలు?
పక్క గల్లీలు ఉంటా.
ఏ పక్క గల్లీలా? ఎప్పుడు చూడలే నీకు.
అరే పాట పాడ
నువ్వు ఏడుకలు వచ్చినావు నువ్వు?
పక్క గల్లీకి వెళ్ళన్నా.
ఈడెందుకు వచ్చినావు?
పాటలు
ఏమైందిరా? ఏమన్నా పోయిందా? ఏంద్రా Laddu తీసుకోతున్నావు అంట, ఎందుకు వచ్చినావు?
అరే తీసుకోలేనా?
ఎందుకు వచ్చినావు?
ఉట్టే చెప్తున్నా, ఉట్టే చెప్తున్నా.
ఉట్టిగా ఓటు
ఎట్లున్నా చిన్న పిల్లలను దొంగతనం చేస్తాం లెక్కలేడా?
అరే కాదు.
అరే, వచ్చినప్పుడు చెప్పరా? ఏయ్, వచ్చినావు గల్లీలా?
అరే చెప్పరా మీరు కూడా అప్పుడే పిలవాలా?
గల్లీలో ఎట్లా వచ్చినావు బాబు?
నేను కాదన్నా.
ఏ నువ్వు ఎందుకు వచ్చినావు రా నువ్వు?
అన్నా.
ఏ, ఎందుకు వచ్చినావు ఈడికి?
కాదన్నా.
కాదన్నా కాదన్నా ఎవరికి చెప్తున్నావు?
అరే
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఏ ఇంకా ఏమన్నా తీసుకురా చూడరా. అరే
ఇంకా పాటలు పాడతామంటున్నా.
లేదన్నా. అరే ఫోన్ నాదే అన్నా.
మళ్ళీ ఎందుకు వచ్చినావు దొంగలేగా ఉన్నావు, ఏడికెళ్ళి వచ్చినావు?
అన్నా నేను పక్క గల్లీ అన్నా, నేను ఈయనే ఉంటా.
ఏ పక్క గలి దొంగలేగా ఉన్నావు?
అరే నిజమన్నా.
ఆవుతరా ఏ నాడా
అరే
పోనీ పోనీ మనకు ఆగలైనా
రావదిడా.
అన్నా మేము పక్క గల్లీ ఉంటామన్నా, భజన చేయనీకి వచ్చినామన్నా.
అరే ఎక్కడ కనిపించిందా?
ఇంకేమైనా చూడా, ఇంకేమైనా చూడా, ఏమన్నా తీసుకున్నా?
చీ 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 చీ
అన్న భజన
ఏంది ఇవన్నీ? ఇవన్నీ
ఏమిటికొచ్చిండు అడగనా అసలు? ఏమిటికొచ్చిండు అడుగు.
చిన్న చిన్న పిల్లల దగ్గర ఏం దొంగతనం చేస్తున్నావు రా నువ్వు?
అన్నా నేను వచ్చి పాట పాడడానికి వచ్చినా అన్నా.
పాట ఎందుకు పాడేందుకు వచ్చినావు? పిల్లలు లేరు అయినా పిల్లలు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు వాడికి?
అన్నా ప్రశాంత్ తీసుకోనికి వచ్చినా అన్నా.
లే ఇంకా చూడండి రా పై.
అన్నా ఏం లేవన్నా, నేను ప్రశాంత్ తీసుకోనికి వచ్చినా అన్నా.
చూడానా ఇంకేమైనా ఉన్నాయా? చూడానా జోబులో కూడా ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేవన్నా నేను. అరే కార్తీక్ నువ్వు కూడా అట్లేం చేస్తావారా చెప్పురా
ఏం
దొంగ లెక్కలు ఉన్నావు. అరే తాతండి రా బస్సులా.
అన్న. దొంగలక్క కనిపిస్తున్నా అన్న.
ఓయ్ నువ్వు అట్టలు కనిపిస్తున్నావు చూడండి రా, ఇంకేమైనా ఉన్నాయినా?
Laddu లేదు.
Laddu మళ్ళీ Laddu నువ్వే తీసినావు, తీయాలా?
అరే నన్ను నేనే.
ఏ తీరాలా? ఏ ఎడబెట్టినావు?
అరే అన్న నువ్వు గల్లీడ్స్ మాట్లాడానా?
ఏ గల్లా లేదు ఏం లేదు.
నువ్వు గల్లీడు, నువ్వు గల్లీడు అన్నా నువ్వు.
ఏ తాతేంట్రా? రే తాడు చెప్పరా? రే తాడు చెప్పరా?
అరే అరే మీరు దాపెట్టుకొని లడ్డేది నాకంటే నేను ఎడికి లేవాలన్నా.
ఏ అవన్నీ కాదు, లడ్డేది లడ్డేది ఇటుకెళ్ళే.
నేను ఇక్కడ పోయినా చెక్ చేసుకో అన్నా.
పక్క గల్లీలో కూడా తిరిగిండు.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
దొంగలాగా ఉన్నావు, ఎవడ్రా నువ్వు?
అరే కాదు చెప్పురా, ఈయనే ఉంటా
ఏను
ఈడోడు?
అన్నా.
ఏ నువ్వురా?
మా ఓడే అన్నా. అరే దారి ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏ ఇక్కడ రా, ఇక్కడ రా. ఇద్దరు కూర్చోరు.
అన్నా అన్నా
ఏ ఇద్దరు కూర్చోరు పోయి.
ఏ నువ్వు నాకు అన్నా కాదన్నా.
ఏ ఏంద్రా? ఏ ఎవడ్రా?
ఏ ఆగురు ఆగురు
ఏ లడ్డేది రా బై, లడ్డేది లడ్డేది
అన్నా అన్నా
అన్నా, ఒక్క నిమిషం ఒక్క
లడ్డేది
అన్నా మేము
నిమిషం ఒక్క
నాకు తెలియదు.
వచ్చాం, చెక్ చేసుకో
లడ్డేది
నిమిషం, నేను
అన్నా.
లడ్డేది రా బై, లడ్డేది.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
మాట్లాడలేదు, బయలుదేస్తా. ఏది
అరే అన్న ఒక్క నిమిషం, ఈయన వచ్చిందని ఈయన వెనకాల
అన్నా మాత్రం చెక్ చేసుకో.
చెప్పు.
నేను వచ్చినా అన్న తిరుగుతున్నాని అంతే. ఈయన ఎవరో నాకు తెలియదు.
అరే మాట్లాడక, ఇద్దరం వచ్చినామా లేదా అడుగు. అరే ఇద్దరం వచ్చినాం కదా.
ఇద్దరం కాదు, ఈయన వెనకాల రాలే, నేను మెల్లగా
అరే మేము ఇద్దరం వచ్చినాం
తాత
ఎందుకు వచ్చినావు బాయ్ నువ్వు? ఎందుకు వచ్చిండ్రా బాయ్
అన్నా.
ఏమో అన్న, ఈయన ఎవరో తెలియదా, నేను ఎమ్మ నేను వచ్చిన
నువ్వారు? నువ్వు ఎందుకు వచ్చినా ఈడంబడి? ఈడికెందుకు వచ్చిర్రు?
అన్నా నేను నిజం చెప్తున్నా, మేము ప్రసాదం తీసుకుందామని వచ్చినాం
తాడుతీనరా కట్టి పెట్టేద్దాం.
అన్న.
ఏ
నాకు తెలియదా అన్న ఆయన ఎవరో?
అన్నా. అన్నా అరే
తెలియదు అంటున్నా ఇద్దరికి అందరూ. ఏం లడ్డేది లడ్డేది?
అన్నా మేము ఈయనే ఉన్నాం కదా అన్న లడ్డే.
అరే లడ్డేది లడ్డేది మళ్ళీ లడ్డేది.
అన్న తెలియదన్న, అన్న తెలియదన్న నాకు, అన్న అన్న తెలియదన్న,
ఏ లడ్డేది రా? ఏ లడ్డేది రా? ఏ లడ్డేది లడ్డేది లడ్డేది
అన్నా అన్నా
అన్న తెలియదన్న మాకు.
లడ్డేది లడ్డేది రా.
తీసుకోలేమన్నా నిజం.
అన్న తెలియదన్నా.
అరే అరే అన్న,
ఏ నోర్రా, ఏయ్ పోలీస్, ఏ పోలీస్ కాదు, పోలీస్.
అన్న ఒక్క నిమిషం.
అరే కాదన్న, అరే ఇయ్యన్న
ఏయ్ నోరు, ఏయ్ ఊరుకోరా, ఏయ్ లడ్డేదిరా, లడ్డేది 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 Laddu
ఏ నువ్వు ఎవరో నన్ను కొడుతురు నీ వల్ల. అన్న ఆయన ఎవరో కూడా తెలియదు అన్న నాకు. ఆయన ఎవరో కూడా తెలియదు అన్న నాకు.
అన్న, మేము తీసుకోలేమన్నా లడ్డే లడ్డే.
ఏడబెట్టిరు, Laddu ఏడబెట్టిరు, Laddu ఏడబెట్టిరు,
మేము చూడన్నా, మా జేబులో చూడు చూడు, మేము జేబులో పెట్టుకున్నామా?
Laddu ఏడబెట్టిరు.
అరే మేము ఉంటే చెప్తురా వాళ్ళు.
పంతులు అంటే మీరే ఉన్నారంటారు. ఏ ఎవడున్నారా? ఈయన ఉన్నారా?
చూసినా అన్న,
ఏ ఈయన ఉండే అంటారు, నువ్వు ఉన్నావంటారు, నేను కూడా అదే అంటున్నా చెప్తారు.
అన్న మేము ఇటుకెళ్ళి ఓనేలేమన్నా చూసుకో కావాలంటే.
ఏ నాకు Laddu కావాలి ఇప్పుడు. మళ్ళీ ఏది Laddu?
అరే మీ వాళ్ళు దాపెట్టుకురేమన్నా, మీ వాళ్ళే తీసిరేమన్నా?
ఏది లడ్డేది లడ్డేది? ఏంద్రా రువాబ్ మాట్లాడుతున్నావు? తీసింది కాక ఇంకా రువాబ్లా మాట్లాడుతున్నావు.
అరే మేమేం తీస్తామన్నా, మేమేం తీస్తాం చెప్పు.
అన్న నేను ఏడికి పోతలేనన్నా, ఆడికి పోతున్నా అంతే.
ఏయ్ నువ్వు ఏడికి వస్తున్నావు? ఏయ్ ఇద్దరు ఆడు ఏడ లడ్డేది లడ్డేది
ఆగన్నా, మా అన్నకు ఫోన్ చేస్తా,
అరే
చెయ్యి, వర్క్ చేస్తావు, ఫోన్ చెయ్యి
ఒక్క నిమిషం ఆగన్నా.
చెయ్యి,
ఫోన్ చేయరా బాయ్, ఏదో ఒకటి అన్న. మేమేం తీసుకోలేమన్నా.
ఏ నువ్వు నా చేయొద్దు అన్న, ఈయన నోట్లు మన
ఏ చెయ్యి, ఫోన్ చెయ్యి. ఎవరు ఫోన్ చేస్తుర్రా? ఏయ్ ఎవరు చేస్తుర్రా?
చేస్తామా అన్న, మా అన్నకు ఫోన్ చేస్తున్నామన్నా ఆగు.
మీ అన్నవాడు, మీ అన్నవాడు, మీ అన్నవాడు రా భయ్.
ఎవరో అన్న వచ్చినాక తెలుస్తుంది, ఆగు. ఎవరో. అరే మేము తీసుకోలేమంటే ఉంటా, నువ్వు ఏదో ఒలుతున్నావు.
తీసుకోవాలంటే మీ అన్నవాడు ఫోన్ వర్క్ చేస్తున్నావు రా భయ్.
అరే ఆగానా, ఆగు, వస్తుండు మా అన్న వస్తుండు, ఆగు.
అన్న ఒక్క నిమిషం అన్న ఆగు
హలో అన్న. అరే అన్న, ఈడ పక్క గల్లీలో అన్న అంకుల్ పట్టుకొని కొడుతుండన్నా.
चीटिंग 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 करता है तू।
పోయా మోసం, పోయా మోసం, పోయా.
తీసుకురంటారు.
అన్న మేము
ఏయ్ మళ్ళీ
అరే
తీసుకుని అన్న,
లడ్డేది
అన్న జర జల్దీ
నాకు తెలియదు అన్న,
లడ్డేది ఇద్దరు
రా అన్న.
నాకు తెలియదు
ఉన్నారంట. మీరు లడ్డేది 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 ఏ మళ్ళీ
అన్న మేము ఇయ్యలేమన్నా, చూసుకో ఒకసారి, చూసుకో చూసుకో అన్న.
అన్న.
లడ్డేది అవన్నీ కాదు,
అన్న గల్లీడు అన్న.
ఏడ పెట్టుకుంటాం చెప్పన్నా, ఏడ పెట్టుకుంటాము
లడ్డేది ఏడబెట్టిరు చెప్పు, ఏడబెట్టిరు?
అరే అరే నువ్వు చూసావారా ఒలుతున్నావు, చూసావా నువ్వు?
నువ్వే తీసుకున్నారంట. ఏ లడ్డేది లడ్డేది అన్న నువ్వు బాబుగా మాట్లాడాక.
అరే నువ్వు చేస్తాను చేస్తే నా మీదకి వస్తుందా నాయన?
ఏ లడ్డేది నాకు అవన్నీ కాదు, లడ్డేది
అన్న మేము తీసుకోలేదా? అరే మేము తీసుకోలేదు లడ్డే లడ్డే అంటే మేము ఎడికెళ్ళాలి చెప్పు.
మళ్ళీ ఏడు ఏ పోరలు చెప్తురుగా మీరు వచ్చిర్రు ఎందుకు ఈడికి?
మీ వాళ్ళు దాపెట్టుకురేమన్నా అన్న, మేము ఇటుకెళ్ళి పోనే పోమన్నా, గల్లీడు వల్ల మేము
మీరు వచ్చిర్రు
ప్రసాదం తీసుకోవద్దా అన్న చెప్పనా
పోము. ప్రసాదం కోసం రావద్దా? వాళ్ళు ఏంటో దాపెట్టుకో మా పేరేస్తురాలు.
ప్రసాదం అంటే వచ్చిర్రు. ఏ Laddu మీరే తీసుకురా పిల్లలు చెప్తారు.
అన్న. ఇక ఆ పిల్లలు
ఆ పిల్లలు చెప్తారు అంటావా?
మళ్ళీ లడ్డేది ఏం చెప్తే చెప్తారు?
ఉట్టి ఎవడో చెప్తారన్నా, మా మీద నిందలు వేసేస్తారన్నా, మా మీద నిందలు
మీరు వచ్చిర్రు ఇక ఇంకెవరు వచ్చిర్రు? ఓట్లారే
అన్న చూడండి మాట్లాడకన్నా నువ్వు.
వేస్తురన్నా వాళ్ళు.
అవన్నీ కాదురా Laddేది రుబాబ్ మాట్లాడుతున్నావు.
ఆగానా ఆగు, చేది అన్న, మా అన్న వస్తుండే
కంప్లైంట్ చేయాలా?
అరే గల్లీడు
ఆగు,
ఏ
అన్న మా
ఆగన్నా
లడ్డేది Laddu
మాట్లాడు.
ఆగు, మా అన్న వస్తుండే
ఇస్తారా చెప్తా.
అరే మేము తీసుకోలేమన్నా.
ఆగు.
వద్దా మరి పోలీస్ స్టేషన్ నాడు నాడు.
అరే అన్న పోలీస్ స్టేషన్ ఎందుకు పోతావు
ఏ పోలీస్ ఏ
ఎందుకన్నా పోలీస్ స్టేషన్?
లడ్డుకు?
మళ్ళీ లడ్డేది మీ అన్న రాని వచ్చినాక వద్దుతా.
మా అన్న వస్తుండు ఆగు.
ఏడి
అరే అన్న మేము తీసుకోలేమన్నా అంటే నువ్వు మా మీద మేము ఏం చేయాలి చెప్పు.
ఆగాన వస్తాడు మా అన్న వస్తాడు ఆగా.
అన్న కూడా భయ్, నాకేం నేనేం చేయాలి? మీ అన్న వస్తే నేనేం చేయాలి?
అరే అరే
లడ్డేది లడ్డేది ఏ లడ్డేది ఏ నో ఎవరు నాడు పోలీస్ స్టేషన్ లో పోదాం నాడు.
ఏందైనా చికాకి ఇది అన్న, నాకు తెలియదన్నా రియల్గా
అరే అన్న
ఏ Laddu లడ్డేది లడ్డేది మరి దొంగలాగా ఉన్నారు ఇద్దరు వచ్చి పోరాల దగ్గర వచ్చారు.
అన్న పోలీస్ స్టేషన్ కానీ ఒక్క నిమిషము అన్న, ఇద్దరు కానీ ఆయన ఎవరెవడో తెలియదు నాకు.
ఏ ఇద్దరు నాకు తెలియదు ఇవన్నీ. నాడు లడ్డేది ఏ నో ఏ లడ్డేది లడ్డేది.
అరే అరే నాకు తెలియదానా? అరే అన్న నాకు అన్న నాకు తెలియదన్నా, ఆయనకు తెలుసు మొత్తము.
మేము ఏదో దొంగతనం చేసినట్టు చేస్తున్నాం.
ఏ నడురా నువ్వు నడు, నువ్వు ముందర నడు.
అన్నా, మేము ఏమైనా దొంగతనం చేసినామా?
ఏ దొంగతనం చేసినావా? ఏ
అన్నా, మేము ఏం చేసినామన్నా? ఏమో దొంగతనం
పిల్లల దగ్గర లడ్డు దొంగతనం చేస్తారా అన్నాడు.
అరే అన్న, మేము ఏం చేయలేదు.
అన్న, ఒక్క నిమిషం అన్న, ఏం చేయలేదు.
అవన్నీ కాదు.
అరే, ఇగో ఏమైనా చేస్తే అన్నా.
మాట్లాడదామంటే నడు, నడు, నడు. అవన్నీ కాదు, కానీ ఏది లడ్డేది? లడ్డేది వదిలేస్తా, లడ్డేది.
అరే, మేము తీసుకోలేమన్నా.
లడ్డేది ఎందుకు వచ్చిర్రా వీళ్ళు?
నాకు తెలియదన్నా, ఆయనకే తెలుసు.
ఏమైందిరా? ఏమైందిరా? ఇట్లా ఇట్లా లేపిర్రా వీళ్ళు?
వచ్చి మామ వచ్చేయమన్నారు, కొంచెం ప్రసాదం ప్రసాదం అని Ganesh మొక్కి ప్రసాదం తీసుకోరు, తీసుకొచ్చి భజన చేద్దామన్నారు. మేము భజన చేయడానికి వచ్చామని అన్నారు. ఏమైనా భజన చేసిండు.
కూర్చోబెట్టిన ఎందుకు రా? లోపల వచ్చినప్పుడు పంపించాలి.
వచ్చి
మేము ఏదో భజన పాటలు పాడదాం.
భజన పాట మళ్ళీ లడ్డేదిరా? ఏయ్, లడ్డేది, నడు, ఏయ్, నడు, లడ్డేది, నడు.
అరే కాదన్నా.
ఆయనకే తెలుసు అన్న, నాకు తెలియదు.
అన్నకు తెలుసు మరి, అన్నకు లేదు. ఆడంటే నీకంటే నీవంటే ఆడు. ఏయ్, నడు,
నీకే తెలుసు కదా అన్న. నేను ఆయనతో రాలే అన్న, నేను సపరేట్ గా వచ్చిన.
దేనికి?
అరే పిల్లల దగ్గర Laddu తీసుకురంట.
అరే ఎందుకు దొంగతనం చేసిండ్రు మీకు? బుద్ధి లేదా? అరే గిట్లకు వస్తారా
ప్రసాదం తీసుకొని వచ్చినామమ్మా, ఏం లేదు.
ప్రసాదం తెచ్చుకొని వస్తే Laddu దొంగతనం చేస్తారా ఎవరన్నా?
నాకు తెలియదమ్మా, ఏం వచ్చిండు.
పిల్లలు చెప్తున్నాక నడ్రా, ఏయ్, నడు.
నా ఒక్క నిమిషం ఆగానా, నాకు తెలియదన్నా ఆయన ఎవరో.
నడ్రా, నడు, నడు,
ఏం చేస్తున్నామన్నా? అరే,
ఏమైంది ఏమైంది ఏమైంది?
అన్నా, ఏం కదన్నా, ప్రసాదం కోసం పోతే కొడుతుర్రు.
Laddu దొంగతనం చేసిరంట వీళ్ళు.
అది కాదు, నువ్వు ఇట్లా పోయేటప్పుడే చూసినా నేను నీకు, నాకు
అన్న, నేను వెనకాల పోతున్నా, నాకు తెలియదు అన్న. నాకు తెలియదా ఆయన ఎవరు?
నాటకాలు ఆడకు.
ఆయన వెనకాల పోయినా అన్న, పక్కన గల్లీలో కూడా పోయినా.
అరే, మీరిద్దరు కలిసి వచ్చిర్రు, నేను చూసినా.
ఆయన పక్క గల్లీలో పోయినా
నేను చూసినా.
మావోడే అన్న.
నాటకాలు ఆడొద్దు.
మావోడే.
అరే దిమాగ్ ఖరాబ్ చేయొద్దు, మంచోని కాదు నేను
అన్న, మేము- అన్న, మేము ఖాళీ ప్రసాదం కోసం పోయినామన్నా, కొడుతుర్రు.
అర్థమైందా?
పిల్లలు బాగా పాడుతూ
ఇప్పుడు పెడతా ఇప్పుడు నాటకాలు ఆడినావు అంటే.
దొంగలా ఉన్నారు.
ప్రసాదం కోసం పోయినామన్నా, దొంగ అంటావేమన్నా?
ఏ దొంగలాగా కనిపించకపోతే ఎట్లా కనిపిస్తుర్రా?
సిగ్గున్నావా?
అడ్డం చూడు, చూడు.
ఆ Laddu దొంగతనం చేస్తావు
సిగ్గు లేదా అన్న ఆయనకు? సిగ్గు లేదు.
నీకేదో ఉన్నట్టు. ఆ? ఏంట్రా Laddu దొంగతనం చేయండి?
ఏ కాదన్నా, ఆయన వచ్చిందన్నా, ఆయన వెనకాల వచ్చినా.
సిగ్గున్నారా చిన్న పిల్లల దగ్గర Laddu?
అన్నా, ఒక్క నిమిషం.
ఏమన్నా మా బండి కొడుతున్నావు ఏంది?
నువ్వేమ్రా?
ఆగనా? ఆగనా, ఒక్క నిమిషం ఆగు.
నువ్వేమ్రా నాటకాలు ఆడుతున్నావు?
అన్నా,
ఇద్దరు చేయండి. చేయండి. చేయండి.
అన్నా, ఒక్క నిమిషం.